Hi, welcome to my channel Vijaya Mucchatlu. మేమైతే శ్రీ శ్రీశైలం వెళ్ళామండి. అయితే టెంపుల్కి వెళ్ళే ముందు అయితే మాత్రం నాకైతే చాలా భయం ఉందండి. ఇంకా ఎలా చెప్పాలి అంటే రాజశేఖర రెడ్డి గారు ఈ అడవుల్లోనే చనిపోయారు కదా అన్న భయము ఇంకా అలా వెంటాడుతూనే ఉంది. అలానే జాగ్రత్తగానే అయితే వచ్చేసామండి, శ్రీశైలం వచ్చేసాము. రాగానే ముందు స్వామిని దర్శించడానికి ధూళి దర్శనం అని అంటారంట. అంటే మనం ఒంటి మీద ఉన్న ధూళితోటే స్వామిని దర్శించుకోవడం అండి. ఆ దర్శించుకోవడానికైతే తెల్లవారి ఆరు వరకు నటండి, డోర్నాల వరకు కూడా గేట్లు అయితే ఓపెన్ చేయరు. ఎందుకంటే జంతువులు సంచరిస్తాయని చెప్పేసి గేట్ వేసేస్తారటండి. ఎంత నైట్ టైం వచ్చినా ఇంకా ఆరు వరకు అక్కడ బస్సులు అయితే ఉండిపోవాలి. అందుకని వెళ్ళేటప్పుడు ఆర్టీసీ బస్ అయితే లేట్గానే తీసుకెళ్ళిందండి. లేట్గానే వెళ్ళి అక్కడ ఆరేసరికి ఓపెన్ చేసేసరికి అక్కడ ఉన్నాము. గేట్లు అయితే ఓపెన్ చేశారు. అక్కడ వెళ్ళేటప్పుడు అయితే నేనైతే భయపడ్డాను. భయపడినంత ఇదిగా ఏమీ లేదు, పర్వాలేదు, బాగానే చేరుకున్నామండి టెంపుల్కి. టెంపుల్కి చేరుకొని తొలి దర్శనం అయితే చేసేసుకున్నాం. చేసేసుకొని ఇంకా ఆశ్రమానికి వచ్చాము. ఆశ్రమానికి వచ్చాక టీ టీ పెట్టించారు. టీ టీ అయితే తాగేసామండి. తాగేసాక కొద్దిగా కాయగూరలు కొంచెం కట్ చేయడానికి సాయం చేయమంటే అక్క నేను కొద్దిగా సాయం చేసాము. ఈ లోపల మా వారు స్నానం చేసి రెడీ అయ్యి వచ్చారు. ఇంకా స్నానం చేసేసాక నేను నేను అక్క కూడా రెడీ అయిపోయామండి. స్నానం చేసి వచ్చేసరికి చాలా టైం అయింది. ఇంకా మేము దర్శనానికి వెళ్ళి టూ అవర్స్లో దర్శనం అయిపోయి వచ్చేసాక ఇంకా పక్కనేనండి మేము ఉన్న ఆశ్రమానికి దగ్గరలోనే ఉన్నవి మహిషాసురమర్దిని అమ్మవారండి. అలానే ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి పక్క పక్కనే. అవన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా విజిట్ చేసుకున్నాము. అన్నీ కూడా వీడియోలు అయితే తీసానండి. అయితే ఇక్కడ ఇక్కడ కాలభైరవ స్వామి అండి. చా ఇవి కూడా అంటే సాధువులు ఎక్కువగా ఉంటారు ఇక్కడైతే మాత్రం. ఇంకా అక్కడ స్నా మేము వచ్చే దర్శనం అయితే మా అక్క అయితే దారిలోనే ఇంకా ఆగిపోయారు పాపం ఎండతోట. అంటే మేము వచ్చాక ఎండతో భోజనం అయితే చేసాం. కొంచెం స్నానం చేసి కొద్ది అన్నం తినేసేసరికి ప్రాణం అయితే ఎండకి అలిసి అలిసిపోయి ఇంకా ఆవేశంలా వచ్చింది. కానీ మనకెంతో టైం లేదు. టెంపుల్స్ అన్నీ అంటే వచ్చి మనం రెస్ట్ తీసుకోవడానికంటే ఎలాగో ఒక్కరోజు ఏదోలా కష్టపడ్డామంటే సరిపోతుంది కదా అని ఇంకా నేను ఈయనైతే అక్క అయితే వెనక్కి తిరిగి ఆశ్రమంలోకి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నారు. నేను నేను అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళాము. వెళ్ళి అక్కడైతే అన్నీ పక్క పక్కన ఉన్న టెంపుల్స్ అన్నీ చూసామండి. ఈ ఆడిటోరియం అయితే మాత్రం కళ్యాణం ఏదైనా జరిగితే మాత్రం ఇక్కడ చూస్తారు. ఏమిటో నాకు దీని గురించి అయితే పూర్తి వివరాలు అయితే నాకు తెలియలేదండి. ఇంకా ముందు ముందు అన్ని టెంపుల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది శ్రీశైలం టెంపుల్ అండి. ఇది నల్లమల అడవుల్లో కృష్ణానది ఒడ్డున ఉందని చెప్పేసేసి ఇక్కడ మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబికాదేవి అమ్మవారండి కొలువై ఉన్నారు. అయితే ఇక్కడ శ్రీశైలం శివునికి జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగం అండి.
ఈ టెంపుల్ని దర్శించుకుంటే చాలా మంచిది. నేనైతే పుట్టి పెరిగి అయితే మాత్రం ఈ టెంపుల్కి రావడం ఇదే ప్రథమం అండి. అయితే నాకైతే చాలా భయం వేసింది. ఆర్టీసీ బస్సులు అయితే కనుక కొంచెం ఈ మధ్యన ప్రమాదాలు ఏవో జరుగుతున్నాయి కదా, అందువల్ల భయపడుతూనే వెళ్ళాము. ఇక్కడ టెంపుల్ పక్కనే పంచలింగాలని చెప్పేసి ఉన్నాయండి. అంటే పంచలింగాలే కాకుండా పంచముఖ లింగాలు కాకుండా ఇంకా సర్పాలు కూడా నాగదేవత స్వరూపాలు అయితే ఉన్నాయండి. చాలా బాగుంది ఇక్కడ కూడాను. స్వయంగా కూడా ఇక్కడ అభిషేకం అయితే చేసుకోవచ్చు. అక్కడి నుంచి మల్లమ్మ కన్నీరటండి. అంటే శివుడికి మల్లమ్మదేవి ఆయన కోసం ఘోర తపస్సు చేసిందట. ఆయన రా శివుడు ప్రత్యక్షం అవ్వగానే ఆమెకి ఏం కోరిక కోరుకోవాలో తెలియలేదటండి. తెలియక శివుణ్ణి చూసిన ఆనందంలో ఆవిడికి మల్లమ్మ దేవికి కన్నీరు వచ్చిందటండి. ఆ కన్నీరు దారలుగా మరి ఏనాడు పుట్టబడిందో ఆ దారలు అయితే కనుక వీడియో తీయడానికైతే నేను సాహసించలేదు. ఎందుకంటే తీస్తానన్న దగ్గర నుంచి పంతులు గారి దగ్గర మనం ఏమన్నా అనిపించుకోవాలని చెప్పేసి నేనైతే వీడియో తీయలేదండి. ఇంకా బయటనైతే ఆ కన్నీరు బయటకు వచ్చిన దగ్గర అయితే తీసాను. ఎందుకంటే కొన్ని కొన్ని టెంపుల్స్ దగ్గర మొబైల్ యూజ్ చేయొద్దని చెప్పేసేసి ఉంటున్నాయి కదా, అందువల్ల నేను తీసుకోలేదు. ఇంకా బయటకు వచ్చాక చూసామండి. అక్కడ మల్లమ్మ కన్నీరు అయితే తీసుకుని మేమైతే నెత్తి మీద చల్లుకున్నాము. అక్కడి నుంచి పైపులు అయితే టెంపుల్ బయటకు పెట్టారు. చాలా బాగుందండి టెంపుల్ అయితే కనుక, నాకైతే నచ్చింది. మల్లమ్మ కన్నీరు అంటే రెండు కన్ కన్ కన్నులు ఇలాగా, అంటే మన కన్నీరు ఎలాగైతే వస్తుందో అలానే ఉన్నాయంటే, అంటే ఇంచుమించు నాకు ఎలా కనిపించిందంటే రెండు సర్పాలు ఇలాగా చార్లుగా ఉంటాయి కదండి, మన కన్నీరు ఎలాగ వస్తుంది లావుగా ఉండి సన్నగానే, అలానే నాకు చాలా బాగా కనిపించింది. అయితే పరమశివుడికి భస్మం తయారు చేసే సాలండి ఇక్కడ పక్కనేనండి, మల్లమ్మ కన్నీరు పక్కనే ఉంది ఈ ఆలయము.
విభూతి తయారు చేసే.
ఆ పక్క నుంచి వచ్చేసరికి గోశాలండి. గోశాల కూడా గోవులది పెట్టారు. అలానే మేము టెంపుల్ లోపలైతే వీడియో తీయలేదు, మొబైల్ not allowed కాబట్టి. అక్కడైతే కూడా గోవు కింద నుంచి, అంటే గోవు ఉంటుంది కదండి, నాలుగు కాళ్ళ మధ్య నుంచి కూడా దూరి ప్రదక్షిణం చే అదే దూరి వస్తే చాలా మంచిదని చెప్పేసి అన్నారు. అవి కూడా చేసుకున్నామండి. ఇక్కడ మళ్ళీ ఇంకొక శివాలయం శివాలయం ఉంది, ఆ శివాలయాన్ని కూడా వచ్చాము. అలాగే నాగప్రతిష్టలు కూడా ఉన్నాయండి. అక్కడ పొట్లు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అంటే మన జీవితంలో ఒక్కసారైనా కూడా దర్శించవలసిన క్షేత్రం అయితే శ్రీశైలం అండి. రోడ్లు కూడా చాలా విశాలంగా ఉన్నాయి. కానీ ఇంత దూరంలో ఇంత ప్రజలు ఇక్కడ ఎలా ఉంటున్నారు అన్నది మాత్రం నాకైతే మిరాకిల్ అనిపించిందండి. ఎందుకంటే కొండకి ఇంక దిగాలి అంటే నైట్ టైం అయిందంటే ఇంక దిగిపోవడమే, కానీ మళ్ళీ పైకి ఎక్కాలి అంటే తెల్లవారు ఆరు అయితేనే కానీ వెళ్ళడానికి లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆరు తర్వాత సాయంత్రం ఇంకా మరి నైట్ టైము ఎంతకని అంటే తెలీదు, నైట్ ఎయిట్ థర్టీ నైన్ కనుక్కుంటే ఇంకా తర్వాత ఇంకా అయితే మాత్రం కిందకి కింద నుంచి పైకి లేదు, పైనుంచి కిందకి లేదండి. పైనుంచి ఇంకా కింద నుంచి పైకి అయితే ఆరు, ఉదయం ఆరు తర్వాతే కానీ డోర్నాల దగ్గర వెయిట్ చేయవలసింది ఏ వెహికల్ అయినా సరే. ఇక్కడ మహిషాసురమర్దిని, బేతాళుళ్ళు చాలాగానండి అని చూడవలసినవి చాలా ఉన్నాయి టెంపుల్స్ అయితే మాత్రం. రుద్రాక్ష మఠము ఇలాగా ఒక ఐదారు ఉన్నవి. వీటికైతే మేము మనీ పే చేయక్కర్లేకుండా వాకబుల్ డిస్టెన్స్లో వెళ్ళి నడిచి వచ్చేసాము. ఇది మేమున్న ఆశ్రమం అండి. ఇక్కడ ఈ టెంపుల్ అన్నీ సందర్శించుకొని ఇది ఈ నడకదారి నుంచి పైకి వెళ్ళిపోవడమేనండి. ఈ ఆశ్రమంలో అయితే మేము ఉన్నాము. ఆశ్రమంలో శ్రీశైలం స్వామి గారని ఆయన అయితే మాకు ఆశ్రయం ఇచ్చారు. మేము పిఠాపురం నుంచి వెళ్ళామండి. ఎందుకంటే last year last year Pithapuram నుంచి పల్లకి అయితే వెళ్ళిందండి. ఇక్కడ పల్లకి అయితే తొమ్మిది రోజులు పల్లకి ఉంచారు శ్రీశైలంలో. ఇక్కడ ఈ మఠంలో ఉంది. అలానే గుడి లోపల కూడా తీసుకెళ్ళి పూజలు అయితే చేశారండి. అందువల్ల ఇక్కడ స్వామి గారు రాజుగారికి తెలిసిన మీదన మేము మాకైతే ఇక్కడ ఉండడానికైతే పర్మిషన్ ఇచ్చారండి. ఇక్కడైతే ఉన్నాము. ఇంకా రూమ్ అయితే తీసుకోలేదండి, ఇక్కడైతే స్టే చేసాము. నెక్స్ట్ వచ్చి ఇంకా వచ్చేసిన వెంటనే ఇంకా బ్యాగులు అవి సర్దేసుకున్నామండి. ఇంకా సాయంత్రం చేసి బ్యాగులు అవి సర్దేసుకుని సాయంత్రం చేసి పాతాళ గంగకి వెళ్ళామండి. పాతాళ గంగకి వచ్చి అక్కడ స్నానం చేయడానికైతే బయలుదేరాము. దానికి వెళ్ళాలంటే పదకొండు వంద ఏడు వందల యాభై మెట్లటండి. అప్ అండ్ డౌన్ అవన్నీ ఎక్కాలంటే అప్పటికే మేము అక్కడికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం రెస్ట్ తీసుకున్నాము. కొంచెం ఆలోచించాము. అక్క తను రానన్నారు, అందుకని ఆలోచించేసరికి తర్వాత పాపం తను ఏమనుకున్నారు, నా వల్ల ఆగిపోతున్నారు అనుకున్నారు ఏంటో, తను వచ్చారు. వచ్చాక అయితే బయలుదేరాము. ఇక్కడికి వచ్చాక చూస్తే చాలా క్యూ లైన్ ఉంది, చాలా పెద్ద లైన్ ఉంది. మళ్ళీ ముందు వెనక్కి వెళ్ళిపోయాము, త్రీ అవర్స్ పడుతుందని అనేసి. ఏదేమైనా రూమ్కి వెళ్ళి ఏం చేసి పని ఏముంది అనేసి తొందరగా మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోవాలి అని చెప్పి వెనక్కి వెళ్ళలేదు. అలా లైన్లో ఉండే టికెట్ అయితే తీసుకున్నామంటే up and down hundred rupees, ఇద్దరికి టూ హండ్రెడ్ అయింది. రూపే ఎక్కేసాము. ఎక్కేసి కింద దిగిన వెంటనే వెంటనే తొందర తొందరగా స్నానాలు అయితే కానిచ్చేసి దీపం వదిలేసేసుకొని దీపం ఒత్తులు వెలిగించుకొని దండం పెట్టేసుకున్నామండి. ఇక్కడ సైట్ సీయింగ్ అయితే ఇంకా చాలా ఉన్నవండి. ఒక వారం రోజులు టెంపుల్ దగ్గర మనం విజిట్ చేసి ఇక్కడ ఉండి స్టే చేసి అన్నీ చూసుకుంటే ఈ యాత్ర పరిపూర్ణంగా అంతా అయిపోయినట్టు ఉంటుంది. ఇంకా మేము వెళ్ళేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా నైట్ అయిపోతే నైట్లో రూపేలో వచ్చేటప్పుడైతే చిన్న భయం అయితే అనిపించింది. లైట్లు ఏమీ లేవు, అడవిలో వస్తున్నాము, చాలా భయం అనిపించింది. దేవుడు స్తోత్రం చేసుకుంటూ అయితే వచ్చాము. అక్కడ ఇంకా ఇలా ఇక్కడైతే స్నానాలు చేసేసి దీపం వదిలేసుకున్నానండి. ఇక్కడ దీపాలు అయితే అమ్ముతున్నారు పది రూపాయలు. తొందర తొందరగా స్నానం చేసేసి ఇంకా వచ్చేసరికి ఇక్కడ లైన్ అండి. క్యూ ఎంత క్యూ ఉందంటే చెప్పలేనంత క్యూ ఉంది. ఇంకా ఇంకా అలా వెయిట్ చేయగా లాస్ట్లో ఇంకా ఎక్కేసాము. చీకట్లో ఇంకా అయితే వీడియో తీయడానికి ఇంకా అయితే అక్కడ చూడండి ఎంత చీకటి, ఇక్కడ లైట్ ఉంది కాబట్టి ఇలా ఏదో కొద్ది వీడియో తీయడానికి అయింది. ఇంకా అక్కడైతే నేనైతే సాహసం చేయలేదండి. ఇంకా మేము స్నానం చేసేసి బట్టలు అయితే మార్చుకున్నాం. చాలామంది తడి బట్టలతో వచ్చారు, పాపం వణికారు, ఇంకా భరించారు. అలాగా మేము ఇంకా లైన్లో అయితే చాలాసేపు అయితే స్టాండింగ్ అయితే నుంచుని ఉన్నాము. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. తెల్లవారింది. తెల్లవారేసరికి ఇంకా ఆ పక్కన ఇంకొక ఆశ్రమం ఉందండి. అక్కడ అలా చూస్తూ ఉన్నాము. టెంపుల్ ఉంది, అక్కడ అమ్మవారు ఉన్నారు. అక్కడ దండం పెట్టుకోవడానికి అయితే వెళ్ళామండి. వెళ్ళాక దండం పెట్టేసుకొని వచ్చేస్తుంటే స్వామి అయితే అమ్మ ప్రసాదం చేస్తున్నాము తినండి అమ్మ అన్నారు. వెళ్ళిపోతామండి టైం అయిపోతుంది అని అంటే, మీరు బస్సులో అది లేట్ అయిపోతుందమ్మా, టిఫిన్ చేసేసి వెళ్ళండి, ఎసరైతే మరిగిపోయింది, కొద్దిగా ఉప్మా చేస్తాము, ఉప్మా తినేసి వెళ్ళండి, వర్ణోక ఉప్మా మంచిదని చెప్పేసి అన్నారు. అక్కడ తినేసి వచ్చాము. మా ఆశ్రమంలో అయితే స్వామిల కోసం గారెలు అయితే వేశారు. ఇంకా స్వామిలకు పెట్టాక మేము తినాలి కదా, అందుకని ఇంకా వాటి గురించి అయితే ఇంకా మేము ఇంకా వెయిట్ చేయలేదండి. ఇంక ఉప్మా తినేసి వచ్చేసాము. స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము. మొబైల్స్ బ్యాగులు అన్నీ కూడా లాకర్లో పెట్టేసుకున్నామండి. లాకర్లో పెట్టేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి అయితే ఫోర్ అవర్స్ ఇంచుమించు నైన్ థర్టీ అంటే ట్వెల్వ్ ఫిఫ్టీను, నైన్ థర్టీ నుంచి ten thirty, eleven thirty, twelve అండి. ఇంత టైం పట్టింది. దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయిన వెంటనే మళ్ళీ బ్యాగులతో పాటు బయటకు వచ్చి బయటకు వస్తాము. బయటకు వస్తే భోజనం చేస్తామండి. భోజనం చేస్తాము. భోజనం చేసేసాక కొద్దిగా వాకబుల్ డిస్టెన్స్లో బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఆటో పెట్టేసుకున్నామండి. ఇంకా కొన్ని పంచముఖ సాక్షి గణపతి అండి, పంచముఖ వినాయకుడు కాదు, సాక్షి గణపతి టెంపుల్కి వెళ్ళాము. అంటే శ్రీశైలం వచ్చాము అని అంటానికి సాక్షి చెప్పడానికి సాక్షి గణపతి టెంపుల్కి కంపల్సరీ విజిట్ చేయాలంట. అలానే శిఖర దర్శనం కూడా చేయాలటండి. శిఖర దర్శనాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. ఇంకా సాక్షి గణపతి దగ్గరికి అయితే వచ్చేసి సాక్షి గణపతి దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఇంకొక టెంపుల్ ఉందండి ఆ పక్కనే. ఆ టెంపుల్ ఆ దేవి పీఠం అటండి. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా ఒక ఐదారు విజిట్ చేసామండి. అవన్నిటికీ కలిపి టూ హండ్రెడ్ పే చేసాము ఒక్కొక్కరికిను. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.